అందరు బాగున్నారా? ఈరోజు ఏంటి స్పెషల్ అనుకుంటురా? టీని పట్టుకొచ్చిన. టీ ఏ రీతిలో చేసుకోవాలో చూపిస్తా నేను మళ్ళా, ఓకేనా? ఇప్పుడైతే మనం ఒక బాండిలా పాలైతే కాచుకున్నా నేను. టీ స్టైల్లో చేద్దాం. టీ హోటల్ అయితే ఉంటుంది కదా, అక్కడ చాయ్ ఎలా చేస్తారో నేను అలా చేస్తా ఇవాళ. చూద్దాం. ఇగో పాలు అయితే చిక్కడి ఒక ప్యాకెట్ పాలు పెట్టిన. ఇప్పుడైతే కొంచెం పాలు మరగాలి. పాలు మరిగినాక ఫస్ట్ ఏం వేయాలంటే చక్కెర వేసుకోవాలి. పాలలో చక్కెర వేయడం వల్ల ఏమైందంటే పాలు చిక్కగా వస్తాయి అన్నట్టు. తర్వాత చాయ్ పత్తి, లమ్స్, యాలకులు అవి వేసుకోవాలి. ఎప్పుడు కానీ పాలల్లో డైరెక్ట్ చాయ్ పత్తి వేయకూడదు. ఇదైతే లమ్స్ అండి. చూడండి, ఇది ప్యాకెట్ దొరుకుతుంది. ఇది కొంచెం గింత వేసుకుంటే సరిపోతుంది. చాయ్ అయితే ఎంత పల్చటి పాలు ఉన్నా కూడా చిక్కగా వచ్చి టేస్ట్ బాగుంటుంది. మేము వాడే చాయ్ పత్తి అయితే ఇదండి. చూడండి, ఎప్పుడు కానీ దొడ్డు చాయ్ పత్తి వేసుకోవాలి చాయ్లో, ఎందుకంటే మంచిగా కలర్ కానీ మంచి టేస్ట్ కానీ వస్తుంది. ఇవైతే యాలకులు అండి. యాలకులు దంచేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. లేకపోతే అల్లమైనా వేసుకోవచ్చు. చక్కెర అందరికి తెలిసిందే కదా ఫ్రెండ్స్, చక్కెర అయితే సరిపడినంత వేసుకోవాలి. బాగా స్వీటు తినకూడదు, తాగకూడదు. స్వీట్ అయితే ఎక్కువ వాడకూడదు. చాయ్లో కూడా లిమిట్ కొద్దీ వాడాలి చక్కెర. ఎక్కువ చక్కెర వాడడం వల్ల షుగర్ కూడా వస్తుంది. కాబట్టి తీయటి కొంచెం అవాయిడ్ చేయడం బెటరు. ఒకవేళ చేయలేం కాబట్టి కొంచెం తగ్గించుకొని స్వీట్స్ ఏవైనా, చాయ్ అయినా ఏమన్నా స్వీట్స్ అయినా ఏ అయినా తినచ్చు, కానీ కొంచెం తగ్గించుకొని తింటే బాగుంటుంది. ఇప్పుడైతే చూద్దామండి. మరి మనమైతే చక్కెర వేసుకుందాం పాలల్లో. చూడండి ఫ్రెండ్స్, పొద్దున లేచిందంటే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లోనైతే ఫస్ట్గా లేచి మొహం కడిగినాక చేసే పని ఏంటి? టీ పెడతాం కదా ఫ్రెండ్స్. మనం టీ లేకపోతే జీవితమే గడవదండి. ఒక పూట అన్నం తినకుండా ఉంటారు కానీ ఒక పూట చాయ్ తాగకుండా ఉంటారు. ఎందుకంటే అంత హెడ్ఏక్ వస్తుందండి. అలవాటు అయితే వదిలిపెట్టరు కదా. టీకున్న విశేషం అని చెప్పుకోవచ్చు. టీకి అయితే చాలామంది ప్రియులు ఉంటారు. చాలామంది మగవాళ్ళు డ్రింక్ చేస్తారు. ఆడవాళ్ళు ఏం చేస్తారంటే చాయ్ తాగుతారు. ఇది లేకపోతే ఏమంటారు, ముక్క లేకపోతే ముద్ద దిగదు అన్నట్టు చాయ్ లేకపోతే పొద్దు గడవదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చాయ్ చేసే విధానం చూద్దాం. మరి పాలైతే మరగబెట్టినా కదా, మొత్తం అట్లా పాలైతే చిక్కగా అట్టు కట్టింది చూడండి ఫ్రెండ్స్, గంజుకంతా అంటింది. ఇప్పుడైతే పాలు మరుగుతున్నాయండి. టీ స్టాల్ ఉంటుంది కదా, అక్కడైతే చాయ్ ఎలా టేస్ట్ చేస్తారంటే వాళ్ళు బాగా మరగబెడతారండి. మరగబెట్టి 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 మనకు పోతారు. ఎప్పుడు ఎనీ టైం మసులుతూనే ఉంటుంది చాయ్ అక్కడ. కానీ ఆ చాయ్ ఏంటో గింతంత పోసినా కూడా టేస్ట్గా ఉంటుంది. ఆ పాలు ఎంత పలసగా ఉన్నా కూడా చాయ్ అయితే టేస్ట్గా వస్తుందండి. అంటే చేసే విధానాన్ని బట్టి కూడా టేస్ట్గా ఉంటుందండి. చాలామందికి చాయ్ కొంతమంది పెట్టేస్తుంది, పెట్టరాదు. వెనకటి ముసలోళ్ళకి అయితే సూపర్గా పెట్టేస్తుంది. పాలు అయితే మరిగినాయి కదా, ఇదైతే కలుపుకోవాలి. ఇప్పుడు పొంగేటప్పుడు అయితే తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే చక్కెర వేసుకుందామండి. ఇప్పుడైతే చక్కెర వేసుకుందాం. ఎన్ని స్పూన్లు? 3 స్పూన్లు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ స్వీట్ తినొద్దని చెప్పిన కదా. అయ్యో, 3 స్పూన్లు అయితే వేసిన. ఇప్పుడైతే చక్కెర మొత్తం మరగాలండి. చూడండి, చక్కెర అయితే వేసిన కదా, చక్కెర అయితే పాలల్లో బాగా మరగాలి. ఎందుకంటే చక్కెరతోని పాలు కొంచెం చిక్క పడతాయండి. ఇక చూడండి, ఇప్పుడైతే పొంగుతా ఉన్నాయి పాలు, బుస్స బుస్స పొంగుతా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఇప్పుడు తక్కువ పెట్టుకోవాలి, పోతాయి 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 పోతాయి.
ఏంటో ఫ్రెండ్స్, అందరికీ పాలు అన్నీ అలవాటు ఉంటుంది, నాకు లేదు ఫ్రెండ్స్, ఏం చెయ్యను. ఇప్పుడైతే కలుపుకోవాలి, పొంగుతానే అలానే చూసుకుంటూ ఉండకూడదు. మొత్తం గ్యాస్ అంతా అయిపోతే డబుల్ డబుల్ పని ఆడవాళ్ళకు. పొద్దున చాయ్ పొంగిందనుకో పిచ్చిలేస్తుందండి, మళ్ళీ కడగాలి, క్లీన్ ఉన్నదంతా క్లీన్ చేయాలి. ఇప్పుడైతే మనం చక్కెర వేసుకుందామండి. చక్కెర వేసాను కదా, సారీ. ఇప్పుడైతే మనం చాయ్ పత్తి వేసుకుందాం. ఇంకా మేము వాడే చాయ్ పత్తి ఇదేనండి, చూడండి. ఇప్పుడైతే ఒక స్పూన్ వేసుకుందామండి. చూడండి, చాయ్ పత్తా ఎక్కువ వేసుకోవడం వల్ల ఏంటంటే చాయ్ అయితే మంచి కలర్ వస్తుందండి. ఎక్కువ కూడా వేసుకోకూడదు, మనం లిమిట్ని బట్టి కూడా వేసుకోవాలి. చాయ్ పత్తా కూడా ఎక్కువ వాడకూడదు, ఏదైనా కొంచెం కంట్రోల్గా తింటే బాగుంటుందండి. ఇక చూడండి, కలర్ అయితే మారిపోయిందా చాయ్ పత్తా వేసుడుతోనే చూడండి. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇదైతే లమ్స్ అంటారు కదా, ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా మారుతుందండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనం డైరెక్ట్ చాయ్ పత్తిలో కూడా కలిపి పెట్టుకోవచ్చు, కాకపోతే ఎందుకంటే ఎక్కువ తక్కువ చాయ్ పత్తి ఉంటుంది కాబట్టి అందులో కలపకుండా డైరెక్ట్ ఇంట్లోనే వేసుకోవాలి. నేనైతే ఇవి చాయ్ పెట్టడానికి ఇవి మూడు అయితే ఇంపార్టెంట్ వాడతాను. ఇంకా ఇలాచీలు వేస్తానండి దంచి అయితే. ఇవైతే మరిగినాక వేయాలి. చాలాసేపు చాయ్ ఎంత మరుగుతే అంత టేస్ట్గా మారుతుందండి. చూడండి, గ్యాస్ దగ్గర అయితే ఫుల్ హీట్గా ఉంది మొత్తం అయితే. ఇప్పుడైతే చాయ్లా చక్కెర, చాయ్ పత్తా, లమ్స్ వేసాం కదండి. ఇప్పుడైతే మనం విలాచీలు దంచేసుకోవాలి. ఇప్పుడు ఈ చాయ్కి స్పెషల్ ఏంటంటే విలాచీలే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే విలాచీలు వేసుకున్నాం కదా. అయితే టీకి టేస్ట్ రావడం కోసం ఈ పౌడర్ అయితే ఎత్తున్నాండి. ఈ పౌడర్ ఏంటో మీరు గెస్ చేసి చెప్పండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్గా అయితే చాయ్ రెడీ అయింది కదా. వేడి వేడి చాయ్, పొద్దున పొద్దున చాయ్ తాగితే ఆ ఆనందమే వేరు, ఇంకా అన్నం తినకుండా మంచిదండి. ఇప్పుడైతే చాయ్ అయిపోయింది కదా. అక్కడ టీ హోటల్ అయితే ఇట్లా ఇట్లా దింపుతాడండి, ఇక్కడ మనం దింపితే గ్యాస్ మీద పోతుందని నాకు భయం, కానీ కొంచెం ట్రై చేసిన. ఎప్పుడు కానీ పెద్ద బాండీలో పెట్టుకుంటే ఏం కాదండి. ఇప్పుడైతే చాలా మరిగింది. ఇప్పుడైతే వేడి వేడి చాయ్ని అయితే మనం గ్లాసులో పోసుకొని తాగుదామండి. చిక్కగా చాయ్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. జన్మధన్యం అయినట్టే అనుకోవాలి. చాయ్ తాగే ప్రియులకు చెప్పచ్చు, సూపర్గా ఉంటుంది చాయ్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడి వేడి చాయ్ తాగితే శ్రీరామ ఎంతో రుచిరా అన్నట్టు చాయ్ అయితే ఎంతో రుచిగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. తాగేటోళ్ళకైతే రండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఈ చాయ్ అయితే మీరు పెట్టుకొని ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చిన్న కామెంట్ కూడా చేయండి. ఇలా చేసుకొని తాగడం వల్ల చాలా మనకేంటంటే కొంచెం బాడీలో ఇమ్యూనిటీ పవర్ అయితే ఖచ్చితంగా పాలు.